హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో తెలుగు యాంకర్స్గా రాణిస్తున్న వారి పిల్లల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగులో యాంకర్గా మంచి పేరు సంపాదించిన వారిలో ఒకరు ఝాన్సీ. ఈమెకు ఒక కూతురుంది. ఆమె పేరు ధన్య. ప్రస్తుతం ఈమె చదువుకుంటుంది. అలాగే TV9లో యాంకర్గా పనిచేసిన దీప్తి గారు సినిమాల్లో కూడా నటించారు. ఈమెకి ఒక కొడుకు ఉన్నాడు. అతడి పేరు సిద్ధు. ప్రస్తుతం చదువుకుంటున్నాడు. అలాగే తెలుగులో మంచి యాంకర్గా పేరు తెచ్చుకున్న వారిలో హరితేజ కూడా ఒకరు. ఈమెకి ఒక కూతురుంది. ఆ పాప పేరు భూమి. ప్రస్తుతం స్కూల్కి వెళ్తోంది. అలాగే తెలుగులో ఎంతో మంచి పేరు తెచ్చుకున్న యాంకర్లలో లాస్య కూడా ఒకరు. ఈమెకు ఇద్దరు కొడుకులు. వారి పేర్లు దక్ష, మోక్ష, అధిరన్. అలాగే తెలుగులో సాంప్రదాయమైన యాంకర్గా పేరు తెచ్చుకుంది గాయత్రి భార్గవి. ఈమెకు ఇద్దరు కొడుకులు కృతిక్, అక్కి. వీరిద్దరూ ప్రస్తుతం చదువుకుంటున్నారు. అలాగే తెలుగులో ఒకప్పుడు మంచి యాంకర్గా పేరు తెచ్చుకుంది శిల్పా చక్రవర్తి. ఈమెకి ఒక కొడుకు మరియు కూతురు ఉన్నారు. వారి పేర్లు అనికా, నీల్ క్రిష్. ప్రస్తుతం ఇద్దరు చదువుకుంటున్నారు. అలాగే తెలుగులో ఒకప్పుడు యాంకర్గా పనిచేసిన జాహ్నవికి ఒక కొడుకున్నాడు. అతని పేరు రామ్. ప్రస్తుతం చదువుకుంటున్నాడు. అలాగే తెలుగులో యాంకర్గా మంచి పేరు సంపాదించుకుంది వింధ్య. ఈమెకు రీసెంట్గా ఒక కొడుకు పుట్టాడు. అలాగే తెలుగులో యాంకర్గా పనిచేసిన శ్రవంతికి ఒక కొడుకున్నాడు. అలాగే తెలుగులో మంచి యాంకర్గా పేరు తెచ్చుకున్న వారిలో ఓంకార్ గారు కూడా ఒకరు. ఈయనకు ఒక కూతురుంది. ఆ పాప పేరు అమృత. ప్రస్తుతం చదువుకుంటోంది. అలాగే తెలుగులో యాంకర్గా పరిచయమై ఆ తర్వాత కమెడియన్గా ఎన్నో సినిమాల్లో నటించారు వేణుమాధవ్. ఈయనకి ఇద్దరు కొడుకులు. వారి పేర్లు మాధవ్, ప్రభాకర్. వీరిద్దరూ ప్రస్తుతం జాబ్స్ చేస్తున్నారు. అలాగే తెలుగులో యాంకర్గా మంచి పేరు సంపాదించిన వారిలో రవి కూడా ఒకరు. ఈయనకి ఒక కూతురుంది. ఆ పాప పేరు యూయా. ప్రస్తుతం స్కూల్లో చదువుకుంటుంది. టాలీవుడ్లో యాంకర్గా ఒకప్పుడు మంచి పేరు తెచ్చుకున్న వారిలో ఉదయభాను ఒకరు. ఈవిడకు ఇద్దరు కవలలు ఆడపిల్లలు ఉన్నారు. వారి పేర్లు భూమి, ఆరాధ్య, యువి, నక్షత్ర. వీరిద్దరూ ప్రస్తుతం స్కూల్లో చదువుకుంటున్నారు. అలాగే తెలుగులో మంచి యాంకర్గా పేరు తెచ్చుకున్న వారిలో ఎప్పుడు ప్రత్యేక స్థానంలో ఉంటారు సుమగారు. ఈవిడకు ఒక కొడుకు, కూతురున్నారు. కొడుకు పేరు రోషన్. ప్రస్తుతం టాలీవుడ్లో హీరోగా సినిమాలో నటిస్తున్నాడు. కూతురు పేరు మనస్విని. ఈమె కూడా త్వరలోనే సినిమాలోకి ఎంట్రీ ఇవ్వనుంది. అలాగే తెలుగులో యాంకర్గా మరియు సింగర్గా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు సునీత గారు. ఈవిడకి ఒక కొడుకు, కూతురున్నారు. కొడుకు పేరు ఆకాష్. ఇతడు టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. కూతురు పేరు శ్రేయ. ఈమె ప్రస్తుతం జాబ్ చేస్తోంది. అలాగే తెలుగులో యాంకర్గా పేరు తెచ్చుకుంది అనసూయ. ఈమెకు ఇద్దరు కొడుకులు. వారి పేర్లు అయాన్, శౌర్య. వీరిద్దరు ప్రస్తుతం చదువుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.